అందరికీ నమస్తే, నేను మీ GopalamitraRajeshgoud. ప్రతి డైరీలో కూడా కొన్ని సందర్భాల్లో ఈ గాడిలో పశువులు పడుతుంటాయి. పాడి పశువులు అనేవి అంటే పక్కనున్న పశువు దాన్ని గుద్దడం కానీ, లేదంటే దీనికి ఏదైనా తాడు కట్టి మనం ఇంజక్షన్ వేసే క్రమంలో అది బెదిరి అందులో దూకడం కానీ చేస్తుంటుంది. అటువంటి సందర్భంలో ఏమైతే అంటే ఈ ఆవు కూడా ఏంటంటే ఇంజక్షన్ వేయడానికి వెళ్ళడం జరిగింది, ఏదొకొచ్చిందని చెప్పేసి. అది తనతుంటే ఏం చేశాడు బీహార్ వర్కరు, కాళ్ళు కట్టేసి అదుపు చేయడం చేశాడు. కాకుండా ఏమైందంటే అది బెదిరి ఆ గాడిలో పడింది. ఆ గాడిలో పడినప్పుడు ఏమైందంటే దానికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా సందర్భాల్లో మాత్రం అయితే గాడిని పగలగొట్టి మాత్రం అయితే పశువులు బయటకు తీస్తారు. కానీ ఒక బీహార్ వరకు ఒక చిన్న ఉపాయంతో ఏం చేశాడంటే దాని మూతికి అంటే శ్వాసను బిగబట్టేటట్టుగా చేశాడు. అంటే దాని మూతికి ఏం చేశాడంటే ఒక చిన్న టవల్ను చుట్టి నీరు పోసిండు. నీరు పోస్తుంటే ఏమైందంటే దాన్ని శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. శ్వాస తీసుకోవడం కష్టమవుతున్న క్రమంలో ఏమైందంటే దాన్ని పూర్తిగా లేవడానికి ప్రయత్నం చేసేసి అది ఆ గాడి నుంచి వెళ్ళి పూర్తిగా ఒకటేసారి లేచింది. సరే, ఇది ఎంతవరకు సేఫ్ సైడ్ అనేది అయితే నాకు కూడా తెలియదు. ఇలాంటి సందర్భంలో ఎవరైనా ఇలా చేశారా, ఇది కరెక్టేనా, ఇంకా వేరే రైతులకు తెలియజేయాలనుకుంటే మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికైతే ఆ గాడి నుంచి అయితే అది ఆ విధంగా బయటపడింది. చాలా సందర్భాల్లో మాత్రం అయితే నేను చూసిన సందర్భాల్లో మాత్రం అయితే గాడిని పగలగొట్టినాక మాత్రమే బయటికి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది, అది గేదె కానీ ఆవు కానీ. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.